ఒకసారి చేద్దాం ఏంటి ఇందాకే నువ్వు అదే ట్వంటీ నైన్ మన ఇద్దరం మాత్రమే ఒంటరిగా వెళ్తూ మనం ఇద్దరం ఇప్పుడు ఒంటరిగా ఉన్నాము రే తమ్ముడు సార్ దిగిలిపోరా ఫోటోలు పంపించాయి మర్చిపోకు ఓకే సార్ ఇప్పుడు నిజం నేనంటే నీకు ఇష్టం కదా అవును ఇష్టం ఉండేది ఆ పాత విజయ్ అంటే నేను అప్పటి నుంచి అలాగే ఉన్నాను ఏం మారాను విజయ్ వాడికి ఇష్టం ఉన్నట్టు బతికాడు మనసుకి నచ్చినవన్నీ చేశాడు కానీ ఇప్పుడు అందరికీ నువ్వు బాగా నచ్చాలని నీలా అసలు ఉండట్లేదు ఇవన్నీ నీకు అర్థం కావద్దు మీ నాన్న గురించేగా ఇంకా ఎన్నాళ్ళని ఇదే విషయం చెప్తూ పోతావు మీ నాన్న ఇమేజ్కి కి భయపడుతూ బతుకుతున్నావు సెల్ఫ్ సెంటర్డ్ గా ఆలోచిస్తూ టీవీలో నీ ఫోటో రావాలి బ్యానర్ మీద ఫోటో ఉండాలి ఎదుటి వాళ్ళు నీ గురించి మాట్లాడాలని వాళ్ళని ఇంప్రెస్ అవ్వాలని ఫేక్ గా బతుకుతున్నావు విజయ్ నా లైఫ్ గురించి చదునే నీకు నేనంటే ఇష్టం ఉందా లేదా నువ్వు అనుకున్నంత సింపుల్ కాదు ఇది నువ్వు ఉండడం ఆపుతావా ఏ అవమాన లేకుండా బతికిన వాళ్ళకి నా అర్థం కాదు నువ్వు ఎగ్జామ్ రాయడానికి లేనప్పుడు నేను అడిగింది ఏంటి హాల్ టికెట్ ఉందా లేదా అనేగా నన్నేమడిగారు అడిగారు తెలుసా నీకు మీ నాన్నకి సంబంధం లేదని సర్టిఫికెట్ తీసుకురమ్మన్నా ఎక్కకి ఏడు సంబంధాలు తప్పిపోయాయి ఎవరి మా నాన్న టీవీలో నా ఫోటో వచ్చినప్పుడు న్యూస్లో నా పేరు విన్నప్పుడు మా నాన్న చేసిన తప్పుని నీ సరి చేస్తున్నాను ప్రతిసారి నీకు ప్రపోజ్ చేద్దాం అనుకున్నప్పుడు నువ్వు మిగతా వాళ్ళ నన్ను చూస్తావని భయపడుతూ ఆగిపోయాను మొదటిసారి వాళ్ళే నాకు ఆ నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు అనుకున్నా నీకు నేను అర్థం కాలేదు మా నాన్న వల్ల జీవితంలో ఎన్నో కోల్పోయాను ఇవాళ నాకు బాగా ఇష్టమైన నమ్మాయిని కోల్పోయాలనుకుంటా బండప్పడా విజయ్ విజయ్ ఒక నిమిషం ఆకు ఇవాళ ఆంధ్ర యూనివర్సిటీ పక్కన పోరాటం అడ్డుకోవడానికి వెళ్ళింది నువ్వే కదా అవును అక్కడికి వచ్చిన వాళ్ళ డీటెయిల్స్ ఏమైనా నీ దగ్గర ఉన్నాయా ఎఫ్ఐఆర్ ఏందన్నా అర్జెంట్గా పట్రా విజయ్ బండ్లో ఉంది అసలేం జరిగింది ఏదో ఒక ముఖ్యమైన ఫైల్ మిస్ అయిందంట ఆంధ్రా యూనివర్సిటీలో అవును విజయ్ సీసీటీవీ చూడొచ్చుగా చచ్చింది మనం పోరాటాన్ని అడ్డుకోవడానికి జామర్లు వాడాం కదా ఆ టైంలో సెక్యూరిటీ కెమెరాస్ అన్ని ఆఫ్ ఆ టైంలో ఎవరో లోపలికి జ్వరపడి ఫైల్ దొంగిలించాడు ఆంధ్ర యూనివర్సిటీలో ఫైల్ ఏంటి ఆంధ్ర యూనివర్సిటీ బ్రిటిష్ కాలం నాటి బిల్డింగే కదా అందులో ఒక రహస్య సొరంగ మార్గం విజయ్ అది రావాలది ఫైల్ దొంగిలించి రికార్డ్ రూమ్ నుంచి అంట విజయ్ అందులో పాత మిలిటరీ రహస్యాలు ఉన్నాయంట కోడ్ రెడ్ రెడ్ లెటర్ అని కథలు కథలుగా చెప్తున్నారు అవి దొంగిలించడం దేశద్రోహం అంటున్నారు అంత ముఖ్యమైన ఫైల్ అది సిబిఐ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేయాలో తెలియక జుట్టు పీపు అది ముందది నేను బయలుదేరతాను లేకపోతే మన దొప్ప తెచ్చుతారు వస్తాను విజయ్

నైస్ కదన్నా బొక్రా బాగుందనే పోరాటం జరిగింది కదా ఆ ఫోటోలు చూపించు నెక్స్ట్ నెక్స్ట్ అంతే అన్న ఫోకస్ కావాలంటే రీసైకిల్ బిన్లో ఉంటాయి ఓపెన్ జీ నెక్స్ట్ నెక్స్ట్ సార్ వాళ్ళ అబ్బాయికి బాగాలేదంటే వెళ్ళాలంటున్నారు

ఇన్స్పెక్టర్ విజయప్రకాష్ మాట్లాడుతున్నాను ఫోన్ చేయలేదా పోలీస్ పేరు చెప్పి బెదిరిస్తే భయపడతారనుకున్నాను పర్వాలేదు ధైర్యమైన దొంగోడ మీరు రేయ్ నేను పోలీస్రా యూనిఫామే వేసుకోలేదు నన్ను ఎలా నమ్మమంటారు ఇల్రా అదిగో జీప్ ఉంచు చూసావా ఓ పోలీస్ జీపే దొంగలిచ్చారా నమ్మరా ఎక్కర్రా మీ అమ్మా మా అమ్మని అరెస్ట్ చేయడానికి వచ్చారా ఎందుకు మాటను లేదు చాలా సార్లు మా అమ్మని ఇంతకు ముందు అరెస్ట్ చేశారు అందుకే అడిగా కాదు ఓకే మాట్లాడదామని దానికెందుకు మొహాన్ని మంకీలా పెట్టారు పోండి మా అమ్మ ఇక్కడ లేదు ఇవన్నీ నువ్వు గీసినవా అవును ఇది మీ అమ్మ లాప్టాప్ అవును

నమస్కారం సార్ నమస్తే సార్ ఎందుకు సడన్ గా ఇక్కడ బ్యాకెట్ పెట్టారు ఏదో డాక్యుమెంట్ మిస్సింగ్ అండి సార్ ముప్పై ఐదు నలభై వయసు లేడీస్ ఎవరైనా క్లాస్ అయితే చెక్ చేయమన్నారు సార్ బ్యారికెట్ చేయమన్నా మా వెతుకుతున్నారా అదే లేదు నమస్తే సార్ ఈ లేడీ ఇక్కడికి వచ్చారా లేదు సార్ చూడలేదు సార్ సార్ నేను చూశాను సార్ ఇప్పుడు ఒక టూ అవర్స్ ముందు చూశాను సార్ ఇక్కడ సార్ ఇక్కడే కూర్చున్నారు సార్ కస్టమర్ చేసి ఒక హ్యాంపర్ ని ప్యాక్ చేయమన్నారు సార్ ఎస్ మై ప్యాక్ మీ దీస్ హ్యాంంపర్ టేక్ అవే ఆర్ డెలివరీ మ్యామ్ డెలివరీ అప్పుడు అడ్రస్ చెప్పి క్యాష్ ఇచ్చి ఎవరినో చూసి బ్యాక్ డోర్ ద్వారా వెళ్ళారు సార్ ఓపెన్ చేయండి సార్ తాళిచ్చేవి కౌంటర్లో ఉంది సార్ తీసుకురండి ఏ ఆల్క ఇంకెవరైనా వచ్చాను కూడా చేశారు మమ్మల్ని ఎవరు ఏం అడగలేదు సార్ గవర్నమెంట్ వెహికల్లో నలుగురు వచ్చారు సార్ ఇక్కడ ఉన్న కస్టమర్స్ ని ఎంక్వైరీ చేసి వెళ్తారు సార్ బండి ఏ సార్ ఏ బండి గుర్తులేదు కానీ ఆ బండికి ముందర రెండు కత్తులు ఇలా క్రాస్ చేసినట్టుగా సింబల్ మాత్రం ఉంది సార్ గణేష్ సార్ ఎయిట్ జీరో ఫైవ్ ఫైవ్ జీరో ఫైవ్ ఎయిట్ జీరో సిక్స్ ఫైవ్ సార్ హలో నా లొకేషన్ కనిపెట్టేశాను కైలాస్ గిర్లో ఒక ఐస్ క్రీమ్ నేను అక్కడే ఉన్నాను రా తను అబ్స్కౌండ్ అయిపోయింది అబ్స్కౌండ్ అయిందా ఆ ఏరియా చుట్టూ బ్యారిగేట్స్ పెట్టి పెరిమీటర్ సెట్ చేస్తారు రా తన అక్కడి నుంచి తప్పించుకోవడం ఇంపాసిబుల్ నాన్న ఇది చెప్పు ఈ ఏరియాలో మీ అమ్మకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా తెలియదు చాక్లెట్ తింటావా ఎన్ని చాక్లెట్స్ తినమంటారు నోరు మొత్తం పుచ్చిపోయింది ఐస్ క్రీమ్ తింటావా ఎవరు సమీరా తెలుసా మీకు మీరు ఎవరు ఇన్స్పెక్టర్ విజయప్రకాష్ సమీరా మీద వన్ ట్వంటీ ఫోర్ ఏ దేశ కేసు పెట్టారు మీరు ఆవిడకి హెల్ప్ చేస్తున్నారని తెలిస్తే మీ మీద కూడా అదే కేసు పెడతారు కేసా సార్ ఆ అమ్మాయి అలాంటిది కాదు సార్ అది చెప్పాల్సింది మేము ఆ అమ్మాయి గురించి మీకేం తెలుసు ఆ మీకు నేనే డాక్టర్ వాడు పుట్టినప్పటి నుంచి నాకు తెలుసు చెప్పడానికి కొంచెం కష్టంగానే ఉంది కానీ నిజాన్ని మనం యాక్సెప్ట్ చేసుకుని తీరాలి సమీరా టిమ్మికి డోసెస్ అనే ఒక ఇన్ఫ్లమేటరీ డిసీజ్ ఉంది అది వాడి ఊపిరితిత్తుల్ని అఫెక్ట్ చేసింది ఫోర్ టు ఫైవ్ ఇయర్సే మ్యాక్సిమం అంతే ఎలా వచ్చింది నేను జస్ట్ అనదర్ డాక్టర్ అయి ఉంటే ఎన్వాయిన్మెంటల్ కాసెస్ కనిపెట్టలేని వ్యాధి విధి అని చెప్పేవాడ్ని నీ ఫ్యామిలీ ఫ్రెండ్ని కాబట్టి నిజం చెప్తున్నాను దీనికి కారణం నీళ్ళు ప్లాస్టిక్ బాటిల్స్ లో ఉండే నీళ్ళు ఆ వాటర్ బాటిల్ పాతదైపోయినా దానికి ఎండ తగిలిన బిస్ఫినాల్ ఏ బీపీఏ అనే కెమికల్ నీళ్ళలో కొంచెం కొంచెంగా కలిసిపోతుంది బీపీఏ కలిసి నీళ్ళని దిమ్మి తాగడమే దీనికి కారణం అమ్మాటానికి గిఫ్ట్ అడగాలంటే మన గురించి మాత్రమే అడగాలా నాలాగా ఎవ్వరికి జరగకూడదు నీలాంటి గుడ్ మామ్స్ ఏడవనే కూడదు ఇది ఇమ్మని శాంటా అని అడగాలంటే ఎలా ఒక లెటర్ పోస్ట్ చేసి రిక్వెస్ట్ చేయి శాంటా తప్పకుండా చేస్తారు డాక్టర్ నేనేమి చేయలేమా మీకు జరిగింది చూపించి ఈ కంపెనీస్ అన్నింటినీ మూసేలేమా దీన్ని ప్రూవ్ చేయలేము సమీరా బీపీఏ మన ఒంట్లో ఉన్నప్పుడు దాన్ని ట్రేస్ చేయడం కుదరదు వాటర్లో ఉన్నప్పుడు మాత్రమే దాన్ని ట్రేస్ చేయగలం